హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి అలోవెరా అండి. ఇది ప్రతి ఇంట్లోని ఈజీగా దొరుకుతుంది కదండి. మనం అందుకే కష్టపడక్కర్లేకుండా ఇంట్లో దొరికే ఈ అలోవెరాతో స్కిన్ కేర్ ఎలా చేసుకుంటే మంచిది అనేది ఏవో నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఈ వైట్ పార్ట్ ఉంటుంది కదండి, ఇదైతే తీసేసుకొని వాటర్లో అయితే ఒక 20 మినిట్స్ అయినా మనం అలా వదిలేస్తే దాని నుంచి మనకి ఎల్లోలా వాటర్ అయితే ఇదిగో చూడండి ఇలా చేంజ్ అవుతుందండి. ఈ వాటర్ అయితే మనం తీసేసుకొని మరలా ఒక 2 టైమ్స్ అలా చేయాలండి. ఈ విధంగా చేయటం వల్ల మనకు వచ్చే ప్రాబ్లం అయితే ఆ ఎల్లో కలర్ వల్ల కొంచెం ఇచ్చింగ్, ర్యాషెస్ లాంటివి వస్తాయని చెప్తూ ఉంటారు, అవి రాకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను ఒక 3 టైమ్స్ అలా వాష్ చేసుకుని థర్డ్ టైము మంచిగా ఈ విధంగా అలోవెరా జెల్ని సెపరేట్ చేసుకుంటున్నానండి. ఈ అలోవెరా జెల్తో ఈ వేసవిలో మన చర్మంపై ఈ పింపుల్స్ వస్తాయి కదండి, ఈ సన్లోంచి వచ్చినప్పుడు మనకి వెంటనే ఈ స్వెట్కి మనకి పింపుల్స్ రావడం, వాటి వల్ల మళ్ళీ మచ్చలు పడడం, పిగ్మెంటేషన్, బ్లాక్ హెడ్స్, ముడతలు, ఇలా ఎన్నో స్కిన్కి సంబంధించిన మనం ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తాం కదా. వాటన్నింటికి ఈ అలోవెరాతో మనం అయితే చెక్ పెట్టచ్చండి. చూడండి, ఇంట్లోనే ఈజీగా దొరుకుతుంది. దీంతో అయితే దీన్ని ఒక మనం వనమూలికగా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. బయట నుంచి రాగానే ఈ అలోవెరాతో మనం మసాజ్ చేసుకున్నట్లయితే మన స్కిన్ మంచిగా గ్లోయింగ్గా మారుతుందండి. నేను ఇలా ఒక బౌల్తో అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి అలోవెరాని. ఇప్పుడు ఈ బౌల్ అలోవెరాని నేను స్కిన్కి ఇంకా హెయిర్కి కూడా పట్టిస్తానండి. చూడండి, ఇది ముందు మిక్సీ జార్లో వేసుకుని ఒక లిక్విడ్ లాగా మంచిగా మిక్సీ పట్టుకుంటున్నానండి. దీనివల్ల మనకి హెయిర్కి కూడా మాయిశ్చరైజింగ్ ఎలా ఉంటుందో అలాగే మన స్కిన్కి కూడా మంచి మాయిశ్చరైజర్ లాగా మనకి పనిచేస్తుందండి. నేను కొలతలుగా మీకు తెలియాలని ఒక స్పూన్ అయితే తీసుకుని ఇప్పుడు ఈ లిక్విడ్ని నేను కొలిచి చూపిస్తానండి. అయితే నేను ఎలా తీసుకుంటున్నాను అనేది ఒక బౌల్లో ఒక 2 స్పూన్స్ అలోవెరా జెల్ని అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్పూన్తో 2 స్పూన్స్ తీసుకుంటున్నాను. ఇందులో నేను ఒక 2 స్పూన్స్ రోజ్ వాటర్ కూడా మిక్స్ చేస్తున్నానండి. రోజ్ వాటర్ కూడా మన స్కిన్ సాఫ్ట్గా చేయడానికి, అలాగే మన స్కిన్పై ఉండే రంధ్రాలని క్లోజ్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుందండి. అందుకని 2 spoons rose water, 2 spoons aloe vera gel, ఇంకా 1 స్పూన్ వచ్చి గ్లిజరిన్ యూస్ చేస్తున్నానండి.
ఇవి మీకు తెలిసినవి మంచి బ్రాండ్స్ ఏవైతే అవి తీసుకోండి. ఇక్కడ గ్లిజరిన్ అనేది మన బ్యూటీ ప్రొడక్ట్స్లో ఎక్కువగా యూస్ చేస్తారు కదండి, అలాగే పార్లర్స్లో కూడా ఎక్కువగా గ్లిజరిన్ అనేది యూస్ చేస్తారు. అందుకని నేను ఇక్కడ తీసుకున్నానండి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా ఇలా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఐస్ క్యూబ్ ట్రేస్లో మంచిగా వేసుకొని ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఎంత కాలమైనా ఇవి స్టోర్ అవుతాయండి, మనకేమి పాడవు. మంచిగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకోవడం వల్ల మన స్కిన్ అయితే టైటనింగ్గా ఉండి మంచి గ్లోయింగ్గా కూడా మారుతుందండి. మనం బయటికి ఎండలో వెళ్ళొచ్చిన వెంటనే సన్ ట్యాన్కి మనం చక్కగా ఈ ఐస్ క్యూబ్తో ఒక్కసారి మసాజ్ చేసుకుంటే మనకి స్కిన్ కూడా చల్లబరుస్తుంది, అలాగే మంచి గ్లోయింగ్గా కూడా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా నేను ఫ్రీజర్లో పెట్టుకుని ఐస్ క్యూబ్స్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇవి తీసుకుని ఈ విధంగా మసాజ్ చేసుకుంటే ఒక 20 మినిట్స్ వదిలేయండి. అలా మసాజ్ చేసుకుని మంచిగా మసాజ్ చేసుకుని వదిలేయడం వల్ల అది ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మీరు వాటర్తో వాష్ చేసేసుకుని మీకు నచ్చిన మాయిశ్చరైజర్ అప్లై చేసుకోండి. ఇది నైట్ పడుకునేటప్పుడు చేస్తే మీకు ఇంకా మంచి బెస్ట్ రిజల్ట్స్ అయితే వస్తాయండి. మాయిశ్చరైజర్ అప్లై చేసుకుని పడుకుని మార్నింగ్కి చూస్తే మీకు చాలా మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. ఇప్పుడు మిగిలిన అలోవెరా జెల్ని నేను హెయిర్కి పట్టించబోతున్నానండి. ఇందులో నేనైతే కాఫీ పౌడర్ మిక్స్ చేసుకుంటున్నాను. అంటే నాకు కొంచెం వైట్ హెయిర్ అయితే స్టార్ట్ అయిందండి, అందుకని దానికి వైట్ హెయిర్కి న్యాచురల్గా ఇది మంచిగా యూస్ అవుతుందని నేనైతే ఈ విధంగా బ్రూ కాఫీ పౌడర్ అయితే నేను తీసుకున్నానండి. మీకు నచ్చింది మీరు మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా మంచిగా ఒక 5 స్పూన్స్ వరకు కాఫీ పౌడర్ అయితే తీసుకోండి. ఈ హెయిర్ ప్యాక్ అనేది మాత్రం హెడ్ బాత్ చేసిన తర్వాతే వేసుకోవాలండి. ఎందుకంటే ఇది వేసిన తర్వాత షాంపూ పెట్టకూడదు, వెంటనే వాటర్తో వాష్ చేసేసుకోవాలి. మినిమం 1 అవర్ అయినా ఉంచుకోవాలండి. చూడండి, లైట్గా స్టార్ట్ అయింది నాకు వైట్ హెయిర్. అందుకని నేను ఇది న్యాచురల్గా మంచి డైలు అవి వేయకుండా న్యాచురల్గా యూజ్ అవుతుంది కాబట్టి ఇది నేను వేసుకుంటున్నాను. అలాగే నా స్కిన్కి ఇంకా హెయిర్కి కూడా మంచి మాయిశ్చరైజర్లా పనిచేస్తుంది కదండి. అందుకని నేను చూడండి, హెడ్ బాత్ చేస్తే నా హెయిర్ ఇలా డ్రైగా అయిపోతుంది అనమాట. కర్లీ హెయిర్ కదండి, దానివల్ల ఎక్కువగా ఇలాంటివన్నీ నేను యూస్ చేసుకుంటూ ఉంటాను. చూడండి, మంచిగా ఇలా పట్టించుకుని తర్వాత ఒక 1 అవర్ పైనే ఉంచుకోవాలండి. మినిమం 1 అవర్ ఉంచుకుంటే అప్పుడు వాటర్తో వాష్ చేసుకుంటే మీకు రిజల్ట్స్ అనేవి బాగా తెలుస్తాయి. షాంపూ మాత్రం పెట్టద్దండి.
నేనైతే 1.5 hour 2 hours ఉంచానండి దగ్గర దగ్గర. అలా ఉంచుకుని అప్పుడు వాటర్ వాష్ అయితే చేశాను. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే, నేను చెప్పిన ఈ టిప్స్ అయితే మీకు యూజ్ అవుతాయి అనుకుంటే లైక్ చేయడం మర్చిపోద్దండి. అలాగే షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండొద్దండి. Please subscribe our channel. Thank you. Thanks for watching this video. ఇక్కడ నేనైతే చూడండి, ఇక్కడ పెట్టగానే నాకైతే బ్లాక్గా కనిపించాయండి అవినట్టు. అది మీకు కూడా చూపించాలని కొంచెం చూపిస్తున్నాను చూడండి. పెట్టగానే అయితే వైట్ హెయిర్ కనిపించట్లేదు నాకు. అయితే వాష్ చేసిన తర్వాత కూడా నాకు అంతగా వైట్ హెయిర్ అయితే లేదండి. చూడండి. Thank.